మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ఎట్టకేలకు Arvind Kejriwal బయటకు రాబోతున్నారండి. సుప్రీంకోర్టు ఆయనకు ఊరటనిచ్చింది. ఎన్నికల్లో ప్రచారం చేసుకోవడానికి అనుమతి లభించింది. This is interim bail, తాత్కాలిక బెయిలే కావచ్చు, కానీ ఆయన జూన్ 1 వరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి సుప్రీంకోర్టు తాత్కాలికంగా బెయిల్ మంజూరు చేసింది. ఈలోగా ఈడీ అధికారులు ఎన్ని మడత పేచీలు పెట్టారో, ఎంత ఆర్గ్యుమెంట్లు చేశారో మనందరికీ తెలుసు. వాళ్ళు ఆర్గ్యుమెంట్లు చేసిందల్లా ఏమిటయా అంటే, ఆయన ముఖ్యమంత్రి అయితే ఏమిటి, ప్రధానమంత్రి అయితే ఏమిటి, ఎవరైనా ఒకటే కదా అనేటటువంటిది ఆర్గ్యుమెంటు. అన్నిటికల్లా ఆయనకి మీరు బెయిల్ ఇస్తే ఇక అదొక సంప్రదాయంలాగా మారిపోతుందని, దేశానికి ఒక రాంగ్ సిగ్నల్ వెళ్ళిపోతుందని, న్యాయస్థానం మా సాధారణ వ్యక్తికి ఒకలాగా, ముఖ్యమంత్రికి ఒకలాగా స్పందించిందని చెప్పేసి ఇట్లాంటి సంకేతాలు దేశానికి వెళ్తాయని చెప్పి అందరూ దీన్ని ఒక ట్రెడిషన్లా వాడుకుంటారని చెప్పి, రేపొద్దున కిరాణా కొట్టువాడు లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు మా వ్యాపారం చేసుకోవడానికి మాకు అనుమతి ఇవ్వండి అని ఒక సిల్లీ థింగ్స్, చాలా నీచమైనటువంటి కామెంట్లు, అడ్డగోలు వాదనలు చేశారు వాళ్ళు. అయినా సరే సుప్రీంకోర్టు ఒకటే మాట మీద నిలబడింది. అయ్యా, మీరు నిజంగా ఆయన దోషి అయితే సంవత్సరంన్నర ఏం చేశారు? This is the only question Supreme Court ED అధికారులని అడిగింది. మీరు సంవత్సరంన్నర వరకు ఏం చేస్తున్నారు? ఎన్నికల టైమే చూసి సరిగ్గా ఎన్నికల టైంకి ముందే ఎందుకు అరెస్ట్ చేశారు? టైమింగ్ ఏమిటి? ఆ టైమింగే తప్పు పట్టింది సుప్రీంకోర్టు. దానికి మాత్రం వాళ్ళు సరైనటువంటి సమాధానం అయితే చెప్పలేకపోయారనమాట. ఆయన ఎన్నికల ప్రచారానికి బయటకు వెళ్తే తప్పేమిటి అంటే, ఆయన ఎన్నికల ప్రచారం చేసుకోకపోతే కొండలు కూలిపోతాయా, రాళ్ళు బద్దలైపోతాయా, సముద్రాలు పొంగిపోతాయా అని ఇష్టం వచ్చినట్టు వాదనలు, అడ్డగోలు వాదనలు అన్నీ చేశారు. సరే, మరి ఎన్నికల ముందే మీరు ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి అనమాట. అంటే సుప్రీంకోర్టు అడగలేదు కాబట్టి అంత అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం, సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తా ఇద్దరు జడ్జెస్ ఉన్నటువంటి ధర్మాసనం తాత్కాలికంగా అరవింద్ కేజ్రీవాల్కి ఇప్పుడు ఈ తాత్కాలిక బెయిల్ మంజూరు చేసింది. జూన్ 1వ తేదీ వరకు ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొని 2వ తేదీన సరెండర్ కావాలి. ఇది ఏమైనప్పటికీ కూడా, ఇది తాత్కాలిక బెయిల్ అయినప్పటికీ కూడా ఇది ఘన విజయం. కేజ్రీవాల్ విజయ వీరుడిలా యుద్ధం నుండి తిరిగి వచ్చేటటువంటి వీరుడిలాగా ఆయన జైలు నుండి బయటికి రాబోతున్నాడు. ఇది మొత్తం దేశంలో ప్రతిపక్ష కూటమి అయినటువంటి ఇండియా కూటమికి తొలి విజయ సంకేతం. అసలే 3 దశల ఎన్నికలు ముగిశాయి. ఇప్పటికే పరిస్థితి డమాడోలుగా ఉంది, చెమటలు పడుతున్నాయి, భయం పట్టుకుంది, ఏమవుతుందో ఏమిటో అని అవతల వారు ఏలిన వారు ఏం మాట్లాడుతున్నారో, ఎలా తడబడిపోతున్నారో, ఎలాంటి మాటలు బయటికి వస్తున్నాయో ప్రపంచమంతా చూస్తుంది, దేశమంతా చూస్తుంది, ఓటర్లందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. ఈ సమయంలో సరిగ్గా ఆయన్ని బయటకు రాకుండా కేవలం ఒక ఢిల్లీకి ముఖ్యమంత్రే కాదు, పంజాబ్లో కూడా ఆయన పార్టీ అధికారంలో ఉంది. అలాంటిది ఇండియా బ్లాక్లో అతి కీలకమైనటువంటి నేత ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొనకపోతే కొంపలంటుకుపోతాయా, పర్వతాలు కూలిపోతాయా అంటున్నారు. ఇదే ప్రశ్నని సుప్రీంకోర్టు మరొక ప్రశ్న వేయొచ్చు, కానీ మనం వేయొచ్చు, దేశంలో ప్రజలందరూ వేయొచ్చు. మరి అమిత్ షా, Narendra Modi వీళ్ళు ప్రచారం చేయకపోతే ఏ పర్వతాలు కూలిపోతాయి? కాబట్టి మిత్రులారా, ఇది మామూలు విజయం కాదు, కేజ్రీవాల్కి ఘన విజయం, మొత్తం ప్రతిపక్ష కూటమికి ఘన విజయం. ఈ విజయాన్ని తప్పనిసరిగా aam Aadmi party నాయకులు, కార్యకర్తలైతే చాలా బ్రహ్మాండమైనటువంటి హర్షోల్లాసంతో హాయిగా సంబరాలు చేసుకుంటారు. ప్రతిపక్షానికి కూడా, దేశంలో లౌకిక ప్రజాస్వామిక శక్తులందరికీ కూడా ఇది విజయమే. ఇది తాత్కాలిక బెయిల్ అయినప్పటికీ కూడా ఈడీ అధికారులు చేసినటువంటి వాదనని పక్కన పెట్టి సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇది ముమ్మాటికి ఘన విజయం, ఇండియా కూటమికి విజయ సంకేతం. Thank you.